అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. దేవుని యొక్క కాపుదల ఎంత శ్రేష్టమైనదో ఈ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. నువ్వెక్కడున్నప్పటికీ, నువ్వు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పటికీ, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎటువంటి అపాయకరమైన పరిస్థితుల్లో చిక్కుకున్నప్పటికీ ఆయన కాపుదల నీకు వెన్నంటి ఉంటుందనే సత్యాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనం జీవించడానికి ఎండ నుండి, వాన నుండి, చలి నుండి కాపాడుకోవడానికి మనము నివాసాలను నిర్మించుకుంటాం. ఆ నివాసంలో మనం ఉంటాం. ఆ నివాసంలో మనం ఉన్నప్పుడు మాత్రమే మనకు భద్రత ఉంటుంది. మనం నిర్మించుకున్న ఆ నివాసం నుండి బయటకు వస్తే మళ్ళా మనకు ఆ భద్రత కరువైపోతుంది. కానీ ఈ మహోన్నతుని నివాసము, దేవాది దేవుని యొక్క నివాస స్థలములోనికి నువ్వు వచ్చినట్లయితే, అదే అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. దేవుని నీడలో నీవు విశ్రమించినట్లయితే, దేవుని వాక్యములో నీవు భద్రపరచబడినట్లయితే, దేవుని చెంతకు నీవు చేరినట్లయితే, ఈ కాపుదల నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తుంది. నువ్వు ఏ మార్గంలో ప్రయాణం చేస్తున్నా అక్కడ నీ కాపుదల నీకు ఉంటుందనే సత్యాన్ని ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. అందుకనే కీర్తనాకారుడైన దావీదు ఇరవై మూడవ అధ్యాయము నాలుగో వచనంలో అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నేను మహోన్నతుని చాటున నివసిస్తున్నాను. కనుక ఆ యొక్క కాపుదల నేనెక్కడున్నా నాకు వస్తుంది. ఆయన భద్రత నేనెక్కడున్నా నాకు భద్రంగా ఉంటుంది. ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి నన్ను కాపాడుతాడనే సత్యాన్ని ఇక్కడ ఈ వచనంలో మనం గమనించగలుగుతున్నాం. అందుకని అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు అంటాడు ఎనిమిదవ వచనంలో, నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పడుకునినను నీవు అక్కడను ఉన్నావు. నేనెక్కడ ఉంటే అక్కడ ఉంటావయ్యా, నీ నీడ నాకు భద్రంగా ఉంటుంది, నన్ను భద్రపరుస్తుంది. ఈ లోక సంబంధమైన ప్రతి కష్టము నుంచి, సాతాను వేసే ప్రతి బాణము నుంచి, ప్రతి పరిస్థితి నుంచి నాకు కాపుదల వచ్చేది నీ యొక్క ప్రేమ. అందుకనే నీ చాటున నేను నివసించాలని ఆశపడుతున్నానని ఒక నిర్ణయం తీసుకుంటే చాలు. దావీదు అంటాడు, నా దాగుచోటు నీవే. ఈ దాగుచోటు ఒక్క చోట ఉండదు, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తుంది. నిన్ను వెంబడిస్తుంది ప్రేమ. నిన్ను విడువను ఎడబాయనని దేవుని ప్రేమ నీకు తోడుగా ఉండడానికి ఈరోజు ఒక వాగ్దానం చేస్తుంది. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుతాను, నిన్ను భద్రం చేస్తాను, నీకు తోడుగా ఉంటాను, నీ వెంట ఉంటాను. నీవు నా దగ్గర ఉండు, నాతో ఉండు, నా నీడను విశ్రమించు, నన్ను ఆశ్రయించు. దేవుని యొక్క ప్రేమ నిన్ను నన్ను పిలుస్తుంది. అటువంటి ప్రేమలో మనం భద్రపరచబడదాం. ఈ లోకానికి భయపడక్కర్లేదు. గాఢాంధకారపు లోయలో చీకటి నిన్ను భయపెట్టదు, సాతానుడు నిన్ను భయపెట్టదు, ఈ లోక సంబంధమైన వేదనలు నిన్ను భయపెట్టవు. నీవు కృంగిపోవలసిన పని లేదు. ఆయన కాపుదల నీకు ప్రతినిత్యము ఉంటుందనే సత్యాన్ని ఈ మాటలో మనం గమనిస్తున్నాం. అటువంటి కాపుదల ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మరొకసారి ఇంకా ఎవరైనా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా విలువైన ఆశీర్వాదకరపు వాక్యము కొరకు ఎదురు చూడాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.